లేఖ రాసింది దానిని మీకు అతి తక్కువ ధరకే అంటే దాదాపుగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు దేశ వ్యాప్తంగా చూసినా సరే అతి తక్కువ ధరగా భావించేటువంటి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే అతి తక్కువ ధరకే ఇస్తామని చెప్పి చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి సెకీ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లేఖ రాయడం జరిగింది ఆ రోజు ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కాదు కేబినెట్ లో చర్చించారు దాని మీద అధికారులందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్లను ఆధారంగా చేసుకున్న తర్వాత అంతిమంగా దానిని ఆమోదించడం జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరేనో జగన్మోహన్ రెడ్డి గారు మిగతా వాళ్ళు వద్దంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమేత జరిగింది అనేటువంటిది ఈరోజు కొంతమంది మాట్లాడుతుంటే నవ్వాలనో ఏడవాలో తెలియనటువంటి విడూరమైనటువంటి పరిస్థితి కాబట్టి పదిహేనవ తేదీ రేఖ రాసిన తర్వాత రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము విద్యుత్ ఇస్తామని చెప్పి చెప్పి వాళ్ళు ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు ఈరోజు మనం తొమ్మిది గంటలు గతంలో మాదిరి కాకుండా ఉచిత విద్యుత్ ఇస్తున్నాం రైతులకి రైతుల ప్రయోజనాలను కాపాడాలి అంటే తక్కువ ధరకి విద్యుత్ ఇస్తే ఈరోజు మరలా చూస్తే విద్యుత్ కనెక్షన్ ఆగిపోయాయి ఎందుకు ఆగిపోయాయి చంద్రబాబు నాయుడు విద్యుత్ కనెక్షన్లకు సబ్సిడీ వల్ల భారం పడుతుంది కాబట్టి కనెక్షన్స్ రిలీజ్ చేయడం ఆపేశారు పాపం ఈరోజు రైతులు పొలవమని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు అయ్యా మాకు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వండి మీకు విద్యుత్ అవకాశం కల్పించండి ఉచిత విద్యుత్ కింద వాడుకోవడానికి రైతులను ఇబ్బంది పడుతున్నామంటే ఈరోజు రిలీజియస్ ఆపేశారు బ్యాన్ ఉంది అని చెప్పి చెప్పి వాళ్ళ కొత్త కనెక్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వాటిని అన్నింటినీ అధిగమించాలి అడిగితే వాళ్ళకి కనెక్షన్ ఇవ్వాలి అడిగితే వాళ్ళకి ఉచిత విద్యుత్తు అందుకునేటువంటి అవకాశం కల్పించాలనేటువంటి లక్ష్యంతో రైతుల జీవన ప్రమాణాలు పెంచాలనేటువంటి ఒక ఆలోచన చేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది గంటల పాటు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాడు ఆరు వేల నాలుగు వందల మెగావాట్లకు సంబంధించి సౌర విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఒక నిర్ణయం తీసుకున్నారు ఆ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కూడా తూట్లు పొడిచింది చంద్రబాబు నాయుడు గారి కోర్టుకు పంపించి దాన్ని చిన్నంగా న్యాయపరమైనటువంటి చిక్కులు దానికి సృష్టించి దానిని ఆపించాడు వాటి అన్నిటినీ కోర్టు చేస్తూ ఈ విధంగా మీరు ఆరు వేల నాలుగు వందల మెగా వెళ్ళారు మీకు ఇంకా అవసరం ఉంది కాబట్టి దానికి సంబంధించి మేము మీకు ముందుకు వస్తాము రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఒక మూడు వేల మెగా యూనిట్లు ఇస్తాం రెండు వేల ఇరవై ఐదులో ఒక మూడు వేల మెగావాట్లు ఉచిత్తి ఇస్తాం రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ కల్లా మరో మూడు వేల మెగా అంటే దాదాపుగా ఒక తొమ్మిది వేల మెగావాట్ల ఉచిత్తి మేము ఈరోజు మీకు అతి తక్కువ ధరకి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఇస్తాము మీకు మీరు చెప్పినటువంటి ఆ సంస్థను మీరు ముందుకు వెళ్ళడానికి టెండర్ల సమస్య ఉంది కాబట్టి ఆ బాధ్యత కేంద్ర ప్రభుత్వం సంస్థ అనేటువంటి మేము తీసుకుంటాము అని చెప్పి చెప్పి సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది దాని మీద అన్ని రకాల ఆలోచన చేశారు ఈరోజు కొనేటువంటి రేట్ ఎంత ఉంది ఇది తీసుకుంటే మనకు ఎంత భారం తగ్గుతుంది ఎంత ప్రయోజనం చేకూరుతుంది రాష్ట్ర ప్రజలకు కానీ రైతాంగానికి కానీ అనేటువంటి ఆలోచన చేసి డిస్కమ్లకు సంబంధించి ఈరోజు కొనుగోలు చేసేటువంటి విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గుతాయి అదేవిధంగా అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా ఆత్మ నిర్భర్ భారత్కు సంబంధించి కూడా మనం మద్దతు ఇచ్చినట్టు అవుతుంది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యం కన్నా తక్కువ రేటుకో మనకు రావడం మనం కొనుగోలు చేసేటువంటి అవకాశం కలగడం కేంద్ర ప్రభుత్వ సంస్థని ప్రోత్సహించినట్టుగా ఉండడం కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి ఇచ్చేటువంటి దీన్ని రాష్ట్ర ప్రజలు రైతుల యొక్క లబ్ధి చేకూర్చేటువంటి విధంగా తీసుకురావాలనేటువంటి వాళ్ళు బహుశా అంత చౌకగా అతి చౌకగా ఆ రోజు విద్యుత్ అందించడానికి వచ్చాయి ఈరోజు నేను అడుగుతున్నా ఇదే చంద్రబాబు నాయుడిని ప్రతిపక్షాలని ఈనాడు పేపర్ని మిగతా మీడియాలని ఒకవేళ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే వాళ్ళు కరెంట్ ఇస్తామని చెప్పినప్పుడు దాన్ని తీసుకోకుండా కానీ ఉండుంటే యూనిట్ రేటు ఈ రోజు ఏం రాసిన వాళ్ళు మీరు ఆ రోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకేస్తాననిది అది కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినా మీరు లాలుచిపడి రకరకాలైనటువంటి వాటిలతో మీరేదో ముడుపులాశించి దానిని తీసుకోలేదు కాబట్టి పెద్ద తప్పు చేశారని చెప్పి చెప్పి గగ్గోలు పెట్టేట వాళ్ళు అంటే మీరు ఏదైనా మాట్లాడతారు నరవలేనటువంటి నాలుక మడతీసి మాట్లాడతారు తిప్పి మాట్లాడతారు తిరగేసి మాట్లాడతారు చంద్రబాబుకి తెలుగుదేశం పార్టీకి అలవాటు ఆనవాయితీ వాళ్ళ తానా అంటే తందానా అన్నట్టుగా కొన్ని పత్రికలు మీడియాలు దానిని ఏదో ఒక విధంగా ఈరోజు వాటిల్ని ప్రజల్లో ఏ విధంగా దుర్మార్గంగా తీసుకు ఆలోచన నేను అడుగుతున్నాను ఆ రోజు ఉచితంగా ఇస్తే ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు తీసుకోకపోతే ఎందుకు తీసుకోలేదు ఉచితంగా ఇస్తే దాని వెనక మీకున్నటువంటి ఆంతరం ఏమిటి ఆలోచన ఏమిటి అని చెప్పి చెప్పి ప్రశ్నించుంటే కాబట్టి ఇటువంటివన్నీ వస్తాయనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం చేసుకోవడం అనేటువంటి నాణవాయితీ కాబట్టి ఇది పారదర్శకంగా ఉంటుంది కేంద్ర